తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So Telangana రాష్ట్ర వ్యాప్తంగా మనకి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి పెన్షన్ లబ్ధిదారులకు మనకి కొత్త అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఈరోజు ఏ ఏ జిల్లాలలో పెన్షన్ డబ్బులు జమ అవుతున్నాయో మీకు ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. అలాగే ఈరోజు మనం మొత్తంగా చూసుకున్నట్టయితే పది నుండి ఇరవై జిల్లాలలో మనకి కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తున్న పంపిణీ చేస్తున్నట్టు ఉత్తర్వులు జీవో అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ రాగానే ఈరోజు ఇన్ని జిల్లాలలో మనకి పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తున్నట్టుగా మనకి అప్డేట్ అనేది ఉంది. సో ఈరోజు ఏ ఏ జిల్లాలలో పెన్షన్ డబ్బులు జమ చేస్తున్నారు, ఎప్పుడెప్పుడు జమ చేస్తున్నారు, మొత్తంగా పెన్షన్ డబ్బులు జమ చేసేసరికి ఎన్ని రోజులు పట్టచ్చు, అలాగే మనకి ఎవరైతే పాత పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో పాత వారికి కూడా వాళ్ళకి రావాల్సిన పెన్షన్లు కట్టైన పెన్షన్లు కూడా జమ చేస్తారా లేదా అన్న దానిపై కూడా మీకు వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అనేది అందిస్తాను. సో ఖచ్చితంగా ఈ వీడియోని లాస్ట్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ప్రతి పెన్షన్ లబ్ధిదారులు తెలుసుకోవాల్సిన ఒక రెండు మూడు అప్డేట్స్ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. సో ఎవరైతే ఈ పెన్షన్ డబ్బులు కొత్త పెన్షన్ల కోసం అర్హులై ఉన్నవారు, అలాగే కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి తీసుకోవాలి, ఎప్పటి నుంచి జమ చేస్తారో ఎవరికైతే డౌట్స్ ఉన్నాయో ఈ వీడియోలో అన్ని డౌట్స్ అనేది క్లియర్ చేస్తాను. సో ఖచ్చితంగా ఈ వీడియోని లాస్ట్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియోని చూసిన ప్రతి ఒక్కరు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ అప్డేట్స్ కోసం, కానీ వీడియోని లైక్ చేయడం లేదు, మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోలేదు కాబట్టి. సో ఇప్పటివరకు వీడియో చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయకపోతే వీడియోని లైక్ చేయండి. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా ఈ అప్డేట్లోకి వెళ్ళి ఈ ఇన్ఫర్మేషన్ ఏంటో అనేది మనమైతే తెలుసుకుందాం. ఇక అప్డేట్లోకి వెళ్ళినట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ప్రభుత్వం వచ్చినప్పటికీ సంవత్సరం అవుతున్నప్పటికీ ఇప్పటివరకు కొత్త పెన్షన్లు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి పంపించడం అయితే లేదు. సో ఈ కొత్త పెన్షన్ల కోసం అలాగే పాత పెన్షన్ల కోసం చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఎదురు చూస్తున్నారు. అలాగే కళ్ళు గాయాలు కాసేటట్టు కూడా మనకి చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఈ పెన్షన్ డబ్బుల మీదనే ఆధారపడి ఉన్నారని అయితే మనకైతే తెలుసు. సో ఈ నెల క్రితం మనకి చాలామందికి పెన్షన్ డబ్బులు అనేది కట్ అయినాయి, పోయిన నెలలో కాకుండా అంతకు ముందు నెలలో కూడా. అటువంటి కట్ అయిన వారందరికీ కట్ అయిన నెల పెన్షన్లు కలుపుకొని ఈ నెలలో జమ చేస్తారంట చివరి వారంలో. అలాగే అవి జమ చేసిన తర్వాత పాత పెన్షన్లు పూర్తి మొత్తంలో వంద శాతం పంపిణీ చేస్తారంట. పాత పెన్షన్లు జమ చేసిన తర్వాత మనకి కొత్త పెన్షన్ల ముహూర్తం అనేది పెట్టుకుంటామని అయితే చెప్పడం అయితే జరిగింది మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక డిసెంబర్ చివరి వారం నుంచి లేదంటే జనవరి మొదటి వారం నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి కొత్త పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తారంట. మనకి సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఈ కొత్త పెన్షన్లు అలాగే పాత పెన్షన్లు రెండు కలుపుకొని ఒకేసారి పంపిణీ చేస్తే చాలామంది లాస్ అవుతారు కాబట్టి డబుల్ డబుల్ అంటే ఎవరైతే రెండు నెలలు ఆపుకొని పెన్షన్ తీసుకునే వారికి ఇలా పెన్షన్ డబ్బులు కట్ అవుతాయి కాబట్టి సో పాత పెన్షన్ లబ్ధిదారులందరికీ మనకి ఈ నెలలో పంచిన తర్వాత జనవరి మొదటి వారం నుంచి కొత్తగా తీసుకునే వారికి కొత్త పెన్షన్ డబ్బులు అనేది కొత్త పెన్షన్ డబ్బులు అనేది మొదటి వారం నుంచి జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక సంక్రాంతి కానుకగా ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేసే విధంగా కూడా మన రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు చేస్తుందంట. సో ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారులకు సూచనలు అలాగే ఆదేశాలు జారీ చేసినట్లు మనకి ఇక్కడ తెలుస్తుంది. సో ఇక రానున్న పదిహేను రోజులలో పదిహేను రోజులలో మనకి కొత్త పెన్షన్లు సంక్రాంతి కానుకగా జమ చేస్తాన జమ చేస్తున్నామని అయితే మంత్రి సీతక్క చెప్పడం అయితే జరిగింది. సో ఇక మనకి అప్డేట్లో అప్డేట్ అనేది అర్థమవుతుంటే ఇక్కడ మనకి జనవరి మొదటి వారం నుంచి ఖచ్చితంగా ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తారని అయితే తెలుస్తుంది. సో ఇక ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. మనకి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో అయితే పెట్టుకోండి. So thank you guys.